హాయ్ ఫ్రెండ్స్, హోటల్లో లాంటి దోశలు రావాలంటే నేను ఎలా చేస్తానో చూడండి. ముందుగా బియ్యం, మినపప్పు, కొంచెం మెంతులు వేసి బాగా కడిగేసి 4-5 సార్లు కడిగి దాంట్లో కొంచెం మెదుపు కోసం బొరుగులు వేసుకొని ఒక 7-8 గంటలు నానబెట్టేసి మొత్తం బాగా నానతాయి అన్నమాట. నానిన తర్వాత మిక్సీకి గ్రైండర్ ఉంది, గ్రైండర్లో వేస్తా. గ్రైండర్లో వేసి బాగా మెత్తగా మెదిగిద్ది కదా, అట్లా కొంచెం గట్టిగా ఉండేలాగా చూసుకొని తోడుకోండి. ఇంకా తర్వాత అంతా మెదిగింది మొత్తం తీసి పక్కన పెట్టేసా, మూత పెట్టి. మళ్ళీ మార్నింగ్ లేసి చూసాను పైకి. అవి వచ్చేసి మనం అవి రాళ్ళకి ఉంటుంది కదా పిండి, అవి కడిగిన నీళ్ళు కొంచెం పక్కన పెట్టుకున్నా. అది వచ్చేసి మార్నింగ్కి వచ్చేసి అట్లా బాగా పొంగిందనమాట. ఇట్లా చూస్తే మొత్తం పిండి మొత్తం బాగా పొంగింది. అట్లా పొంగితే దోశలు మాత్రం చాలా అంటే చాలా బాగా వస్తాయి. మొత్తం మనకు కావాల్సినప్పుడు తీసుకొని కొంచెం గిన్నెలో అలా కలుపుకొని దోశలు వేసుకోవచ్చు. అదే లాస్ట్ ఫైనల్గా దోశ అయితే మాత్రం హోటల్ స్టైల్ దోశ రెడీ అయింది. పిల్లలకి పెట్టేశాను, మా ఆయన తిన్నాడు, ఇంకా నేను కూడా తినేస్తున్నా.
అయితే చాలా అంటే చాలా బాగుంది.
చాలా అంటే చాలా.